హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఎస్పెషల్లీ ఈ వీడియోలో TET పరంగా మనం అబ్జర్వ్ చేస్తే TET exams కి కేవలం ఇంకా 30+ డేస్ మాత్రమే ఉంది. అంటే 30 డేస్ అని మనం ఎగ్జాక్ట్ గా చెప్పుకోవచ్చు. మరి ఈ 30 డేస్ సమయాన్ని మీరు ఏ విధంగా పర్ఫెక్ట్ గా వినియోగించుకోవాలి, మరి ఈ 30 డేస్ లో సబ్జెక్ట్స్ యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, మీరు అనుకున్నటువంటి స్కోర్ రీచ్ కావాలి అంటే ఈ 30 డేస్ ను ఏ విధంగా పర్ఫెక్ట్ గా వినియోగించుకుంటే మీరు 100% TET లో సక్సెస్ సాధించగలరు అనే దాన్ని బేస్ చేసుకొని చిన్న మోటివేషన్ వీడియో. మరి ఈ మోటివేషన్ వీడియో డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మనము కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. మీకు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కొత్త బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. 28 అనగా రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ బ్యాచ్ యొక్క ఫోకస్ కేవలం ఫస్ట్ ఈ 1 మంత్ లో, ఈ 1 మంత్ ఏదైతే 30 డేస్ షెడ్యూల్ ఉందో ఈ 30 డేస్ షెడ్యూల్ బేస్ చేసుకొని ఫస్ట్ TET syllabus focus చేస్తాము. ఫస్ట్ TET syllabus focus చేసి TET అయిపోయిన తర్వాత మీకు DSC syllabus ఏదైతే ఎక్స్ట్రాగా ఉంటుందో ఆ DSC syllabus కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు చెప్పేటువంటి ఫీజ్ పర్టికులర్స్ లోనే TET తో పాటు DSC వరకు మీకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ, అది కూడా కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలం 600 రూపీస్ కి మాత్రమే SGT full all subjects base చేసుకొని క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఫస్ట్ 30 డేస్ TET syllabus ఏదైతే ఉంటుందో ఆ TET syllabus మీద పర్ఫెక్ట్ గా ఫోకస్ చేస్తూ ఆ TET syllabus cover చేస్తూ TET అయిపోయిన తర్వాత DSC syllabus ఏదైతే ఉంటుందో మీకు కంప్లీట్ గా DSC syllabus కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. టెట్టే కాదు, TET తో పాటు DSC syllabus DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి డైలీ 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ డైలీ 4 సబ్జెక్ట్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనేది ఒక షెడ్యూల్ ప్రకారం పేమెంట్ వాళ్ళకు క్లియర్ గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్, కేవలం 600 రూపీస్ మాత్రమే. ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్. జాయిన్ కావాలి అనుకుంటే ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. లేదా డైరెక్ట్ గా 600 పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number, PhonePe or Google Pay number వచ్చేసరికి 8074177322. నోట్ చేసుకోండి, 8074177322, పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి, I mean 8341949272 నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపిస్తే రేపటి నుంచి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు 4 ఫీచర్స్ కనిపిస్తున్నాయి. TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. అది కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మీ ఫ్రెండ్స్ తో జాయిన్ అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా మెయిన్ గా ఈ 30 డేస్ సమయాన్ని మనం ఏ విధంగా పర్ఫెక్ట్ గా వినియోగించుకోవాలి? ఇప్పుడు TET చాలా వరకు మీకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్తున్నా, TET యొక్క స్కోర్ ఈసారి చాలా వరకు కీలక పాత్ర పోషిస్తుంది. TET score అనేది మీకు DSC 20% వెయిటేజ్ ఉంటుంది కాబట్టి, 20% వెయిటేజ్ ఉంటుంది కాబట్టి మీరు ఇక్కడ TET ఎంతవరకు స్కోర్ పెంచుకుంటే మీరు ఆటోమేటిక్గా DSC మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మీరు అంతవరకు ఇంప్రూవ్ చేసుకోగలరు. ఇది 100% వాస్తవము. ఈ 1 మంత్ మాత్రము అసలు సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కీలకమైన 30 డేస్ అనుకోవచ్చు. ఇది కీలకమైన 30 డేస్ ఒక టెట్టే కాదు, ఒక టెట్కు సంబంధించిందే కాదు, DSC మీద కూడా మీరు ఫోకస్ చేసినట్టే. అంటే TET మీరు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే మీరు ఇండైరెక్ట్ గా TET ఉండే సిలబస్ మొత్తం DSC ఉంటుంది కాబట్టి ఇండైరెక్ట్ గా మీరు ఆటోమేటిక్ గా DSC preparation standards అయితే జరుగుతున్నట్టే. మరి ఎందుకు కీలకం అంటున్నాను అంటే ఇంకా పోస్ట్ పోన్ అనేది ఉండదు, ఇంకా మనం ఆ వర్డ్ కూడా వినము. 100% TET exams October 3 నుంచి జరుగుతాయి. తర్వాత 100% TET result వచ్చిన తర్వాత ఒక 1 వీక్ లోనే DSC notification రావడానికి ఛాన్సెస్ ఉంది. DSC notification వచ్చిన తర్వాత 3 మంత్స్ గ్యాప్ తో 100% 3 మంత్స్ గ్యాప్ ఉంటుంది. 3 మంత్స్ గ్యాప్ తో DSC exams కూడా నిర్వహించడానికి అయితే మనకు 100% అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, ఫిబ్రవరి లోపు ఈ DSCకి సంబంధించినటువంటి ప్రణాళిక మొత్తము కంప్లీట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ అకాడమిక్ లో మీరు జస్ట్ పోస్టింగ్కి వెళ్ళడమే. మరి నెక్స్ట్ 2025లో జూన్ ఆర్ జూలైలో మీకు పోస్టింగ్ కావాలి అంటే మీరు చేయాల్సింది ఈ 4 నెలల సమయము. ఫస్ట్ ఈ 1 మంత్ టార్గెట్ పెట్టుకోండి. ఈ 1 మంత్ మాత్రము మీరు అస్సలు అశ్రద్ధ చేయవద్దు. జీవితాన్ని మార్చేటువంటి 1 మంత్, క్లారిటీగా చెప్పొచ్చు, మీ లైఫ్ స్టైల్ని మార్చేటువంటి 1 మంత్. ఇప్పటి వరకు ఏం చదివారో ఒక ఎత్తు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటి వరకు ఏం చదివారో ఒక ఎత్తు, మరి ఈ 1 మంత్ సమయాన్ని మీరు ఏ విధంగా పర్ఫెక్ట్ గా వినియోగించుకున్నారనేది మరో ఎత్తు. హెల్త్ జాగ్రత్త. సో ఎగ్జామ్ మూమెంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, మీకై మీరే క్రియేట్ చేసుకున్నట్టు. సో హెల్త్ జాగ్రత్త. సో హెల్త్తో పాటు మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పాసిబిలిటీ వరకు ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే మూడే మూడు స్టెప్స్. ఫస్ట్ స్టెప్ అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోషల్ నెట్వర్క్స్ కి దూరంగా ఉండండి.
ఈ వన్ మంత్ మీరు సోషల్ నెట్వర్క్స్ వాడకపోవడం వల్ల మీ రాజ్యాలు ఏం కూలిపోవు, మీ ఆస్తిపాస్తులు ఏం తరిగిపోవు, మీ ఫ్రెండ్స్ ఎక్కడికి పోరు. ఈ వన్ మంత్, ఈ 30 డేస్ సమయంలో మాత్రము సోషల్ నెట్వర్క్స్ 100% దూరంగా ఉండండి. I mean unnecessary WhatsApp chatting, unnecessary WhatsApp chatting, అదే విధంగా unnecessary Facebook reels, unnecessary YouTube videos. So మీరు సబ్జెక్ట్ పరంగా వినండి, నో ప్రాబ్లం. సో ఏదైనా కామెడీ కానివ్వండి, స్క్రోలింగ్స్ కానివ్వండి, షార్ట్స్ కానివ్వండి, ఇలాంటివి చూస్తూ మీరు సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. ఇంకోటి, టెలిగ్రామ్ కూడా చాలా చాలా వేస్ట్ అవుతుంది. సో టెలిగ్రామ్లో వచ్చేటువంటి చిన్న చిన్న క్విజ్ ప్రోగ్రామ్స్ అని వాటి వల్ల యూజ్ ఉండదు, వాటి వల్ల సమయం వేస్ట్. ఆ సమయాన్ని బేస్ చేసుకొని మీరు పర్ఫెక్ట్గా ఇంకొక సబ్జెక్ట్కి మీరు ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా కేటాయించారనుకోండి, అంతకన్నా డబల్ ఉత్సాహంతో మీరు ప్రిపేర్ కావచ్చు. అంటే సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. లైక్ టెలిగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, లైక్ యూట్యూబ్ అన్నెసెసరీ వీడియోస్ కానివ్వండి, వీటన్నిటికీ దూరంగా ఉంటే మీరు జాబ్కి అయితే దగ్గర అవుతున్నట్టు. ఇది 100% వాస్తవము. ఎప్పటి నుంచైనా మీరు అది ఫాలో అవ్వండి. నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు ఈ వన్ మంత్లో మాత్రము మీ వాట్సాప్ స్టేటస్ జోలికి వెళ్ళొద్దు అని మాత్రం 100% చెప్పగలను ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీరు స్టేటస్ పెడతారో ఆ స్టేటస్ తోనే మీ కమ్యూనికేషన్ అన్నెసెసరీ చాటింగ్ అనేది డెవలప్ అవుతుంది. మీరు ఏదైనా గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఏదైనా ఒక మంచి కొటేషన్తో గుడ్ మార్నింగ్ పెట్టారనుకోండి, అవతల వ్యక్తి దాన్ని మెసేజ్ చేసి గుడ్ మార్నింగ్ అని పెడతారు. తర్వాత టిఫిన్ చేసావా, తర్వాత ఏం చేస్తున్నావు, what is what, conversation ఆటోమేటిక్గా పెరుగుతుంది. దానివల్ల అవతలి వ్యక్తికి నష్టం ఏం లేదు, మీకు నష్టము. మీ సమయము మీకు తెలిసి అన్యాయంగా ఆ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కాబట్టి నేను చెప్పేది వాట్సాప్ అది మీ ఇష్టం, నేను చెప్తున్నా వాట్సాప్ స్టేటస్ల జోలికి కానివ్వండి, వాట్సాప్ అన్నెసెసరీ చాటింగ్ల జోలికి కానివ్వండి వెళ్ళొద్దు. ఇది మంచి సమయము. ఈ సమయంలో మీరు ఫస్ట్ ఇది చెయ్యండి. Next second step orderless గా చదవద్దు. ఈ వన్ మంత్ అయినా కానివ్వండి, సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ లో మీరు పర్ఫెక్ట్ గా మీకు ఈజీ అయినటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, మీకు టఫ్ అయినటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, రెండు పార్ట్స్ గా డివైడ్ చేసుకొని ఈజీ సబ్జెక్ట్స్ ఏంటి, టఫ్ సబ్జెక్ట్స్ ఏంటి, ఆ రెండు పార్ట్స్ గా డివైడ్ చేసుకొని సిలబస్ ఏంటి అనేది ఒక అవగాహనతో ఆ రెండింటికి ఎంత సమయం కేటాయించాలి, అన్ని సబ్జెక్ట్స్ కి ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాలి. బట్ ఈజీ అనేటువంటి సబ్జెక్ట్ కి ఎంత సమయం కేటాయించాలి, కష్టమైనటువంటి సబ్జెక్ట్ కి ఎంత సమయం అనేది కేటాయించుకుంటూ అన్ని సబ్జెక్ట్స్ ని బ్యాలెన్స్ చేసుకుంటేనే మీరు అనుకున్నటువంటి 130+ స్కోర్ వస్తుంది. ఒక్క సబ్జెక్ట్ మీరు మిస్ చేసిన స్కోర్ అనేది ఆటోమేటిక్ గా డల్ అవుతుంది. సో మీరు అన్ని సబ్జెక్ట్స్ కి ఏదైతే మనకు టెట్లో ఉంటుందో Telugu Telugu methods, English English methods, psychology pedagogy, EVS science social, next maths maths methods, EVS science methods, social methods, I mean tri methods, అన్నింటికి ఈక్వల్ ప్రయారిటీ ఇస్తూ మీరు ప్రతి సబ్జెక్ట్కి ఎంతవరకు కేటాయించాలనేది అని ఒక సబ్జెక్ట్ ఒక ప్రణాళిక వేసుకొని, ఒక టైం టేబుల్ వేసుకొని పర్ఫెక్ట్గా చదువుకుంటే 100% అయితే సాధించగలరు. ఈ రెండు స్టెప్స్ మాత్రం చాలా చాలా కీలకము. దీనితో పాటు ఈ సమయంలో, I mean ఈ 30 డేస్లో మీరు చేయాల్సింది ఏంటంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ 30 డేస్ సమయంలో మీరు చేయాల్సింది ఏంటి? రివిజన్. ఓకే, చదివి వదిలేయడం కాదు, ఆ చదివినటువంటి సబ్జెక్ట్ ఎంతవరకు మీకు గుర్తుంది, ఆ చదివినటువంటి సబ్జెక్ట్ మీరు ఎంతవరకు రికలెక్ట్ చేసుకుంటున్నారు, రివిజన్ చేయాలి అనేది మీకు 100% అయితే తెలిసి ఉండాలి. ఆ రివిజన్ చేయాలి అంటే పాసిబిలిటీ ఉంటే మాక్ టెస్ట్లు రాయండి, ఎగ్జామ్స్ అవైలబుల్గా ఉంటే ఎగ్జామ్స్ కూడా రాసుకోండి. ఆ ఎగ్జామ్స్ రాయడం వల్ల ఏమవుతుంది అంటే ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము అనేది తెలుస్తుంది, ఆ మిస్టేక్స్ని ఎలా సరి చేసుకోవాలో తెలుస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మనం చాలా వరకు తెలిసిన బిట్స్ మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. మీరు గత పరీక్షల్లో మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత అరే నేను 5-6 బిట్లు తెలిసి తప్పు చేశాను అనేటువంటి ఒక భ్రమలో ఉంటారు. మరి తెలిసి ఎలా తప్పు చేశామనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. మరి ఇప్పుడు ఎగ్జామ్ రాశారనుకోండి, శాంపిల్ ఎగ్జామ్స్, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ మిస్టేక్స్ నెక్స్ట్ సారి చేయకుండా మీకు ఒక మైండ్లో ఒక స్టోరేజ్ అయిపోతుంది. అంటే నేను తెలిసి తప్పులు చేస్తున్నాను, ఆ తప్పులు నెక్స్ట్ టైం చేయకూడదు, ఇక్కడ ఆల్రెడీ ఒక ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి మెయిన్ ఎగ్జామ్లో ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, మళ్ళీ ఆ ప్రాబ్లం ఎలా రిపీట్ చేసుకోకుండా ఉండాలి అనేది మీకు సొల్యూషన్ తెలుస్తుంది. కాబట్టి అది ఎలా తెలుస్తుంది అంటే ఎగ్జామ్స్ రాయడం వల్ల, మాక్ టెస్ట్ రాయడం వల్ల. అవి రాయాలి అంటే ఖచ్చితంగా సబ్జెక్ట్ ఏం చేయాలి? రివిజన్ చేయాలి. ఈ 3 పాయింట్స్ ఫాలో అయితే 100% మీరు టెట్లో మీరు అనుకున్నటువంటి స్కోర్ 100% అయితే రీచ్ కాగలరు. ఫస్ట్ వన్ ఏంటి? సోషల్ నెట్వర్క్స్కి 100% దూరంగా ఉండండి. సెకండ్ పాయింట్ ఏంటి? మీరు టఫ్ సబ్జెక్ట్ ఏంటి, ఈజీ సబ్జెక్ట్స్ ఏంటి అనేది డివైడ్ చేసుకొని మీరు ఈ 30 డేస్కి పర్ఫెక్ట్ ప్లానింగ్ వేసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. థర్డ్ పాయింట్ ఏంటి అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ తో పాటు ఎగ్జామ్స్ రాయడం కూడా అలవాటు చేసుకోండి. ఈ 3 స్టెప్స్ ఎటువంటి సమయం వేస్ట్ చేయకుండా ఒక ప్లానింగ్ వేసుకొని పర్ఫెక్ట్ గా చదివితే మీరు 100% టెట్లో మంచి స్కోర్ తో పాటు రాబోయే DSCలో కూడా 100% అయితే జాబ్ సాధించగలరు. Wish you all the best. Thank you. మరి మన టెట్తో పాటు DSC batch లో జాయిన్ కావాలి అనుకుంటే రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. నా WhatsApp number 8341949272. Interested message చేయండి. లేదా డైరెక్ట్ గా 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే 8074177322 PhonePe or Google Pay number. ఈ నెంబర్ కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు.